Hello అండి, అందరికీ నమస్తే. మోస్ట్లీ ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎంతో కొంతమందికి అయితే నేను తెలిసుంటా. As a life of Swathi అనే YouTuber and Insta and Facebook అన్నిట్లో ఆల్ హ్యాండిల్స్లో మీరు నన్ను చూసే ఉంటారు. సో ఈరోజు నేను ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి కాకుండా ఈరోజు నేను ఈ ఛానల్లో కనపడుతున్నాను కదా, మీరు అందరూ చూస్తున్నట్టు yes Genesis fintech private limited. So వీళ్ళు ఏంటంటే ఇదొక డిఎస్ఏ అనమాట. దీని గురించి వీళ్ళ ఏమంటారు, వీళ్ళ సర్వీస్ గురించి అయితే నేను నా చిన్న రివ్యూ చెప్పడానికైతే వచ్చాను. సో యాక్చువల్గా వీళ్ళు ఏంటి అంటే మనం ఎన్నో బ్యాంక్స్ నుంచి చాలామందికి లోన్స్ నీడ్ ఉంటుంది కదా, అది హోమ్ లోన్ అవ్వనివ్వండి, పర్సనల్ లోను, లేదంటే ఇంకా ఎడ్యుకేషనల్ లోను, తర్వాత LAP, property loans, business loans, ఇలా ఏ లోన్స్ అయినా కానివ్వండి, వీటన్నిటికీ రిలేటెడ్ మనం ఏం చేస్తామంటే మనకి ఏ బ్యాంక్లో అకౌంట్ ఉందో ఆ ఒక్క బ్యాంక్తో కనుక్కుంటాము. అక్కడ వాళ్ళు కొన్ని బ్యాంక్స్లో మన ప్రొఫైల్ వస్తుంది అంటారు, కొన్ని రాదంటారు, లేకపోతే మనకు టెన్యూర్ ఇష్యూస్ ఉంటాయి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇష్యూస్ ఉంటాయి, లేకపోతే పర్టికులర్గా మనకు ఒక 15 lakhs అవసరం ఉంటుంది, బట్ అక్కడ 10 lakhs వస్తుంది అని చెప్పడం, ఇలా సో మెనీ థింగ్స్ ఉంటాయి మనం లోన్కి వెళ్ళాలన్నప్పుడు మనం పరిగణలోకి తీసుకునేటివి. ఇందులో ముఖ్యంగా మనం ఏం చేస్తామంటే మనకి ఏ బ్యాంక్లో అకౌంట్ ఉందో ఆ బ్యాంకు, లేకపోతే మనకు నియర్ బై ఏదన్నా బ్యాంక్ ఉంటే ఆ బ్యాంక్లో ఆన్లైన్లో అప్లై చేయడము, అక్కడ వరకు చూసుకోవడము, వదిలేస్తాము. మనకు లోన్ అంటేనే నీడ్ థింగ్ కాబట్టి టక్కున వాళ్ళు ఎంతకిస్తే అంతకు తీసుకుంటాం, వదిలేస్తాం, అంటే దాని త్రూ వెళ్ళిపోతాము. కానీ ఈ డిఎస్ఏ అనేది ఏంటంటే చాలా ఉన్నాయి మార్కెట్లో, బట్ ఈ yes Genesis వాళ్ళది పర్టికులర్గా అంటే నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే వీళ్ళ దగ్గర ఆల్ కైండ్ ఆఫ్ సర్వీసెస్ ఉంటాయి. అండ్ వీళ్ళు ఏంటంటే నార్మల్ yes Genesis వాళ్ళతో నేను వీళ్ళతో కాంటాక్ట్ చేయడానికంటే ముందు ఇంకొక ఇద్దరి దగ్గర కూడా నేను ఇలానే నా ఫైల్ ఇచ్చానమాట. రీసెంట్గా మాది బిజినెస్ ప్రొఫైల్ ఫైల్ ఇచ్చా. సో కొంతమంది అయితే ఫస్ట్ మన డీటెయిల్స్ అన్నీ వినే వరకు ఫస్ట్ కాల్ ఎత్తుతారు, మొత్తం మాట్లాడతారు, తర్వాత ఇంకా గయబ్ అనమాట, ఫోన్ లిఫ్ట్ చేయరు. ఫస్ట్ నేను అనుకునేదాన్ని బిజీ ఉన్నారేమోలే, రేపు ఎత్తుతారు, లేకపోతే ఎల్లుండి కాల్ బ్యాక్ వస్తుంది అనుకుంటా. ఎప్పటికీ కాల్ బ్యాక్ రాదు. అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఓహో ఇదంతా ఫేక్ ఏమో, వీళ్ళంతా ఇందులో ఏదో ఉందేమో అన్నట్టుగా నేను అలా అజ్యూమ్ చేసుకున్నా. దాని తర్వాత తెలిసిన వాళ్ళు రిఫర్ చేశారని ఇంకొకళ్ళకి ఫైల్ ఇచ్చా. వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు ఒక 20 days lag చేసి డ్రాగ్ చేసి దాన్ని ఏం చేశారంటే మొత్తానికి ఎండ్ ఆఫ్ the డేకి వచ్చేటప్పటికల్లా ఫైల్ రిజెక్ట్ స్టేజ్కి తీసుకొచ్చి రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ స్టేజ్ కాదు, రిజెక్ట్ చేసేసారు. అప్పుడు నాకేమనిపించిందంటే మళ్ళీ ఇంకొకటి, చాలామంది ఏం చేస్తారంటే ఈ టైప్లో మనకు నార్మల్గా మన ఓన్ బ్యాంక్, మనకు అకౌంట్ ఉండే బ్యాంక్లో వెళ్ళినా లేకపోతే ఇలా డిఎస్ఏ సైడ్ నుంచి వెళ్ళినా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్లో లాగిన్ చేయటం, లేకపోతే వాళ్ళు ఫైల్ తీసుకునే ముందే సిబిల్ చెక్ చేయడం, అలాంటివి చేయటం వల్ల ఈచ్ అండ్ ఒక సిబిల్ రిక్వెస్ట్కి మనకి 3 to 4 అంటే సపోజ్ ఇప్పుడు మనది 760 ఉందనుకోండి, ఒక బ్యాంక్ చెక్ చేస్తే అది 756 ఆర్ 757కి పడిపోతుందన్నమాట. అలా సో మెనీ ఎంక్వైరీస్ అయినప్పుడు కూడా, ఒక 2-3 కంటే ఎక్కువ ఎంక్వైరీస్ అయినప్పుడు కూడా మన ఫైల్ ఎక్కడైతే శాంక్షన్ వచ్చే దగ్గర కూడా అది మనకి ఎంతో కొంత ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట. సో మెనీ ఎంక్వైరీస్ ఉన్నాయి వీళ్ళ సిబిల్లో అన్నట్టు. సో అలా కాకుండా ఈ yes genesis వాళ్ళు ఏంటంటే ముఖ్యంగా ఒక ఫైల్ని ఇప్పుడు సపోజ్ మీరు వాళ్ళ దగ్గర మీ రిక్వైర్మెంట్ కోసం వాళ్ళకి మీరు కాల్ చేశారంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక టీం వర్క్ అండి. ఇది yes genesis అనేది దీని కింద under so many people work చేస్తారు. ఫస్ట్ మీరు వాళ్ళకి కాల్ చేసిన తర్వాత అసలు వాళ్ళు మీ ప్రొఫైల్ ఏంటి, మీరేంటి, ఒక 10 minutes బ్రీఫ్గా మాట్లాడి మీ రిక్వైర్మెంట్ ఏంటి, అసలు మీకున్న లోన్స్ ఏంటి, అదంతా టోటల్గా మీ ప్రొఫైల్ డిస్కస్ చేస్తారు. డిస్కస్ చేసి మీ దగ్గర వాళ్ళు మీకు ఎమర్జెన్సీ ఉంటే ఒక 5 to 8 hours, లేదు మీరు ఒక 1 day పట్టినా ఏం లేదండి కొంచెం లీజర్గా అయినా నాకు టైం ఉంది అని అంటే ఒక 24 hours time తీసుకుని అయినా సరే వీళ్ళు ఏం చేస్తారంటే మీ ప్రొఫైల్ ఏ బ్యాంక్లో ఫిట్ అవుతుంది. ఇప్పుడు చాలా బ్యాంకింగ్స్ ఉంటాయి కదా, సో మెనీ XYZ అట్లా బ్యాంక్స్ ఉంటాయి కదా, ఆ బ్యాంక్స్లో ఒక్కొక్క ప్రొఫైల్ ఒక్కొక్క బ్యాంక్కు ఫిట్ అవుతుంది. అంటే వాళ్ళు ఇచ్చే ఆఫర్స్ కానీ, కొన్ని బ్యాంక్స్ రెంటల్ మీద లోన్స్ ఇవ్వవు, కొన్ని బ్యాంక్స్ బిజినెస్లో కొన్నిటికి లోన్స్ ఇవ్వవు, కొన్ని బ్యాంక్స్లో బిజినెస్ పీపుల్కి GST ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే కార్పొరేట్ వాళ్ళకు ఒకటి. ఇట్లా మన ప్రొఫైల్ని బట్టే మనకు వచ్చే లోన్ అమౌంట్, మనకు వచ్చే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మెయిన్గా డిపెండ్ అయి ఉంటుంది. కొన్ని బ్యాంక్స్ అయితే మినిమం ఇంత సిబిల్ ఉంటేనే హోమ్ లోన్స్ ఎలిజిబుల్ ఉంటారు అని, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫైల్స్కి డిఫరెంట్ డిఫరెంట్ సిబిల్ స్కోరు ఇదంతా మ్యాటర్ అవుతుంది. సో దీన్ని వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్ తోటి వీళ్ళు ఒక మన ఇప్పుడు సపోజ్ ఒక ప్రొఫైల్ ఇస్తే అది ఏ బ్యాంకుకు సూట్ అవుతుంది అనేది వీళ్ళు అందరు బ్యాంకర్స్తో మాట్లాడి బెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, మనకు కావాల్సిన ఎగ్జాక్ట్ అమౌంట్ అండ్ టెన్యూర్, ఈ మూడింటిని కూడా వాళ్ళు ప్రాపర్గా ఎలాంటి హిడెన్ ఛార్జెస్ లేకుండా చాలా మినిమల్, అంటే వాళ్ళకు ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఫస్ట్ థింగ్ yes genesis వాళ్ళు మన దగ్గర నుంచి 1 రూపీ కూడా కస్టమర్ దగ్గర నుంచి ఛార్జ్ చేయరు. మీరు డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్తే ఎలాంటి ప్రొసీజర్ ఉంటుందో సేమ్ ప్రొసీజర్ వీళ్ళ దగ్గర కూడా ఉంటుంది. అప్పుడు మీరు అనొచ్చు మనం డైరెక్ట్గా బ్యాంకుకే వెళ్ళొచ్చు కదా, వీళ్ళ దగ్గర నుంచి ఎందుకు మనం ఫైల్ లాగిన్ చేయాలంటే దానికి రీజన్ ఇదనమాట. మనం వెళ్ళి ఇప్పుడు ఒక X bank, Y bank, Z bank అలా అయితే మనం తిరగలేము. తిరిగినా ఒక 3 తిరుగుతాం, ఒక 4 తిరుగుతాం, అంతకంటే అయితే ఎక్కువ ఎంక్వైరీ చేయలేము మనం. ఎంక్వైరీ చేసిన ప్రతిసారి వాళ్ళు ఏం చేస్తారు, సిబిల్ చెక్ చేయండి, వాళ్ళు ఏమి చెప్పలేమంటారు. ఎందుకంటే ఏ బ్యాంక్ అయినా ఫస్ట్ అడిగేది సిబిల్ స్కోర్ ఎంత ఉంది అని. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళొక్కళ్ళు మన సిబిల్ స్కోర్ చెక్ చేసి వీళ్ళు ఏ బ్యాంకుకు ఫిట్ అవుద్దని బ్యాంకర్స్తో ఇండివిజువల్గా మాట్లాడతారనమాట. దానివల్ల సో మెనీ ఎంక్వైరీస్ అనేటివి పడవు.
First thing. Second thing ఏంటంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని కూడా వీళ్ళ దగ్గర ఒకసారి ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అండి, ఇంత అమౌంట్ వస్తుంది, ఇంత టెన్యూర్ అని వీళ్ళు చెప్పిన తర్వాత మీరు దాన్ని హోల్డ్లో పెట్టుకొని వీళ్ళు ఇచ్చిన బ్యాంక్, వీళ్ళు ఏ బ్యాంక్ తోటి అయితే సపోజ్ ఒక ఎక్స్ బ్యాంక్తో మీకు ఇచ్చారనుకోండి, అది మీరు పక్కన పెట్టుకొని అదర్ బ్యాంక్స్గా మీ ఓన్గా కానీ లేకపోతే డిఎస్ఏ త్రూగా కానీ ఎలా అయినా మీరు వెళ్ళినా వీళ్ళు ఇచ్చే అంత best rate of interest and tenure and వీళ్ళు ఇప్పించే అంత అమౌంట్, అంటే I mean మీకు రిక్వైర్మెంట్ ఉన్నంత అమౌంట్ కంపేర్ చేస్తే వేరే ఏ బ్యాంక్ అంటే వేరే వాళ్ళు ఎవరు కూడా అంత చేయలేరని అయితే నేను గ్యారంటీగా చెప్తా. అండ్ ఒక బిజినెస్ ప్రొఫైల్కి బేసిక్గా 8.5 15, 8.25 మినిమం ఆ రేంజ్లోనే, అది కూడా సిబిల్ 750 ప్లస్ మంచిగా ఉండి ఎలాంటి సిబిల్ ఎంక్వైరీస్ పడకుండా అలాంటి ఉన్న ప్రొఫైల్కి బేసిక్గా వస్తుంది. అలాంటిది రీసెంట్గా వీళ్ళు నేను చేయించుకున్నప్పుడు నాకు 7.9కి వీళ్ళు ఇప్పించగలిగారు home loan rate of interest అనేది. అంటే దీన్ని బట్టి నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే ఎవరైనా హోమ్ లోన్ కానీ, పర్సనల్ లోన్ కానీ, ఎడ్యుకేషనల్ లోన్ కానీ, ఎలాంటి లోన్స్ కావాలన్నా సరే, మీరు వెహికల్ లోన్స్ కూడా, ఎలాంటి లోన్స్, ఎలాంటి ఇన్సూరెన్సెస్, ఎలాంటి బ్యాంక్ రిలేటెడ్ థింగ్స్ ఏవైనా కూడా వీళ్ళు హ్యాండిల్ చేస్తారు. మీరు ఫైల్ని 10 మంది దగ్గరికి వెళ్ళి ఇచ్చి టైము, మనీ, లేకపోతే మీ ఆ టెన్షన్, ప్రెషర్ అన్నీ తీసుకునే బదులు ఒక్కసారి yes genesis దగ్గర మీరు ఫైల్ ఇచ్చి ఉన్నది ఉన్నట్టు ట్రాన్స్పరెంట్గా వాళ్ళకి కనుక మీ ఫైల్ ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మీ నీడ్, మీ రిక్వైర్మెంట్, మీకు ఎంత అమౌంట్ కావాలి, మీకున్న బేసిక్, కొంతమందికి టెన్యూర్లో అంటే I mean tenure particular ఉంటారు, కొంతమంది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పర్టికులర్ ఉంటారు, కొంతమంది ఏంటంటే నాకు ఖచ్చితంగా ఇంత అమౌంట్ కావాలి అనేది ఉంటారు. అట్లని చెప్పి మన ప్రొఫైల్కి ఫిట్ కానంత అమౌంట్ వాళ్ళేమి ఇప్పించరు. సపోజ్ మనకు 1 CR కావాలనుకోండి, మన ప్రొఫైల్ 1 CRకి అంత ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పిస్తారు. అంతేకాని మనకు మన ప్రొఫైల్లో అసలు అంత ఏమంటారు అంత స్టాండర్డ్ లేకపోతే వీళ్ళు కాదు ఎవరు కూడా ఏం చేయలేరు. బట్ ఏంటంటే బ్యాంకర్స్ ఏంటంటే మనం ఎక్కువ నెగోషియేట్ చేయడానికి ఉండదు. వీళ్ళు ఏంటంటే మనకున్న ప్లస్లు కానీ మైనస్లు కానీ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ the best మనకు the best rate of interest and tenure and loan amount అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. First point. ఇంకోటి ఏంటంటే 1 రూపీ కూడా ఛార్జ్ చేయరండి. సింగిల్ రూపీ ఫైల్ లాగిన్ అయినప్పటి నుంచి మొదలు పెడితే లోన్ డిస్బర్స్ వరకు కూడా ఎక్కడ కూడా హిడెన్గా కానీ నార్మల్గా కానీ ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయరు. అదొకటి చాలా చాలా ట్రస్ట్ వర్తి థింగ్ వీళ్ళ దగ్గర. డే 1 ఫైల్ తీసుకునేటప్పుడు అదే చెప్తారు వాళ్ళకి, మాకు మీరు ఏమీ పే చేయాల్సింది ఉండదని. అలానే ఎండ్ ఆఫ్ the day వరకు కూడా కస్టమర్తో అదే రిలేషన్ మెయింటైన్ చేస్తారు. First point. And ఇంకొకటి ఏంటంటే మందికి సిబిల్ స్కోర్లో ఇష్యూస్ ఉంటాయి, వాటిని కూడా క్లియర్ చేసి లోన్ ఇప్పుడు ఇమీడియట్గా వస్తుందా, లేకపోతే ఇంకేమన్నా బెటర్గా సిబిల్ని పెంచుకోవడానికి ఏమైనా మార్గాలు చెప్పడం కానీ, లేదంటే కొంతమందికి ఏముంటాయి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఈ మధ్య లోన్ యాప్స్ ఎక్కువగా వచ్చినాయి. డబ్బులు ఇలా అవసరం పడంగానే ఈ ఏఐ ద్వారా మన ఫోన్కి తెలిసిపోతుంది, అది నెక్స్ట్ రీల్లోనో లేకపోతే ఏదో మెసేజ్ రూపంలోనో మనకి ప్రీ అప్రూవ్డ్ లోన్స్ అనేటివి వస్తున్నాయి. టక్కున చాలామంది అలా loans different different loan apps నుంచి తీసుకుంటారు. శాలరీస్ 15,000 20,000 ఉంటుంది, లోన్ యాప్స్లో ఈఎంఐయే మనకు 20,000 పోతుంది. అలాంటి వాటిని కూడా ఈ లోన్స్ అన్నిటిని కూడా సింగిల్ ఈఎంఐ కింద కన్వర్ట్ చేస్తూ మీరు ఆల్రెడీ ఒక 12-13% ఈఎంఐ ఇంట్రెస్ట్ రేట్ కనుక కడుతున్నట్టయితే వీళ్ళు దాన్ని ఒక 10కో 9కో depends on your profile and your జాబా బిజినెస్ దాన్ని బట్టి అన్నిటిని కలిపి సింగిల్ ఈఎంఐగా కూడా వీళ్ళు కన్వర్ట్ చేసి చేపిస్తారనమాట. సో ఇదంతా నేను మీకు నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. అండ్ వీళ్ళని 1000% నమ్మొచ్చు, 100 కూడా కాదు. అండ్ అన్నిటికంటే ఏంటంటే ఇక్కడ వర్క్ చేసే టీంకున్న పేషెన్స్ నెక్స్ట్ లెవెల్ అనమాట. అంటే ప్రతి కాల్ని కానీ లేకపోతే కస్టమర్కున్న ప్రతి రిక్వైర్మెంట్ని కానీ చాలా డెడికేటెడ్గా ఈచ్ అండ్ ఎవ్రీ ఫైల్కి సేమ్ ఇంపార్టెన్స్ ఇస్తారు. సపోజ్ ఇది 15 lakhs file, ఇది 5 CR file, ఇది 10 CR file, లేకపోతే ఇది 2 CR file, అలాంటి డిస్క్రిమినేషన్ ఏమి ఉండదన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ క్లయింట్ వాళ్ళకి ఇంపార్టెంటే. ఒక 2 lakhs loan దగ్గర నుంచి 1 CR, 100 CR, 10 CR ఎంత అమౌంట్ అయినా కానీ వీళ్ళు చూపించే డెడికేషన్ కానీ వీళ్ళు చూపించే ఇంపార్టెన్స్, కస్టమర్కి ఇచ్చే రెస్పెక్ట్ అయితే ఈక్వల్గా ఉంటుంది. సో మీలో ఎవరైనా లోన్ తీసుకోవాలి అని అనుకుని లోన్ రిక్వైర్మెంట్ ఉంటే అన్నెసెసరీగా లోన్స్కి వెళ్ళొద్దు, అది మాత్రం నేను అన్డౌటెడ్లీ చెప్తా. ఇన్ కేస్ ఎడ్యుకేషనల్ లోన్ కానీ, పర్సనల్ థింగ్స్కి కానీ, హోమ్ లోన్స్ కానీ, ల్యాబ్ కానీ, బిజినెస్ కానీ, whatever it is, A kind of loans మీకు కావాలన్నా కూడా 10 బ్యాంక్స్ లేకపోతే నాన్ బ్యాంక్స్ ఉంటాయి కదా, NBFC something ఏదో అంటారు, అలాంటి ప్రైవేట్ బ్యాంక్స్ కానీ మామూలు ఆల్ సెక్టార్ బ్యాంక్స్కి వెళ్ళడానికంటే ముందు ఒక్కసారి ఎస్ జెనెసిస్ని కాంటాక్ట్ చేయండి. మీరు ఫైల్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కాంటాక్ట్ చేసి మీ రిక్వైర్మెంట్ చెప్పండి. వాళ్ళు కొద్దిగా టైం తీసుకొని, కొన్ని అవర్స్ టైం తీసుకొని వాళ్ళు మీకు బెస్ట్ అవుట్పుట్, మీ ఫైల్ ఇది ఇది అని చెప్పేస్తారు. వెరీ ట్రాన్స్పరెంట్, ఎక్కడ కూడా హిడెన్ అనేది అయితే ఉండదు. అదైతే నాకు వీళ్ళ సర్వీస్లో the best అంటే ది బెస్ట్గా నచ్చిన థింగ్ అనమాట. ఇందులో మెయిన్గా ప్రభాకర్ గారు కానీ, తర్వాత గిరిధర్ గారు కానీ చాలా అంటే చాలా కస్టమర్ మీద చాలా ఫోకస్డ్గా డీల్ చేస్తారు. నాకైతే అది చాలా బాగా నచ్చింది. ఒకటికి 100% కాదు 1000% నేను రికమెండ్ చేస్తా. సో డిఫరెంట్ డిఫరెంట్ సిబిల్ మ్యాటర్స్ కానీ, తర్వాత సిబిల్ ఎంక్వైరీస్ కానీ, ఇవన్నీ పడేలాగా చేసి మన ప్రొఫైల్ని నెగిటివ్లో చేసుకునే బదులు ఒక్కసారి ఎస్ జెనెసిస్ని కాంటాక్ట్ అవ్వండి. 100కి 1000% వాళ్ళ సైడ్ నుంచి హిడెన్ ఛార్జెస్ ఉండవని, 1 రూపీ కూడా కస్టమర్ దగ్గర తీసుకోరని, అండ్ అన్నిటికంటే ముఖ్యంగా టైముని ల్యాగ్ చేయరు, అస్సలు ల్యాగ్ చేయరు. ఇప్పుడు వాళ్ళు మనకి ఒక 3 డేస్లోనే కంప్లీట్గా అసలు లోన్ వస్తుందా రాదా, ఎంత ఇప్పించగలుగుతారు, ఏం చేయగలుగుతారు. 1% మీ ప్రొఫైల్ నుంచి లోన్ వచ్చే ఛాన్స్ ఉన్నా, 1% ఛాన్స్ ఉన్నా దాన్ని 100 వరకు తీసుకొస్తారు. అంతే తప్ప ఫైల్ని అలానే పెట్టుకొని మిమ్మల్ని ఫోన్లు చేయించుకోవడం, తిప్పించుకోవడం, మీరు ఊకూకే ఏంటి అని అప్డేట్ అడగడం, అలాంటి థింగ్స్ అస్సలు చెయ్యరు. వన్స్ ఫైల్ లాగిన్ చేశారంటే వితిన్ 3 to 4 working డేస్లో డిస్బర్స్మెంట్ ప్లాన్ చేస్తారనమాట. అంత ఫాస్ట్గా అక్కడ టీం అయితే వర్క్ చేస్తుంది. సేమ్ మీరు అంటే మీకు ఇక్కడ వీళ్ళు డబ్బులు ఇవ్వరు. Yes Genesis అనేది కస్టమర్కి బ్యాంకర్కి ఒక మిడిల్ మ్యాన్ లాగా వర్క్ అవుతారు. మనకు తెలియని విషయాలని మన సైడ్ నుంచి as a customer point of వ్యూలో బ్యాంకర్తో డిస్కస్ చేస్తారు, అంతే తప్ప వీళ్ళేం లోన్ ఇవ్వరు. మనం సపోజ్ ఒక బ్యాంక్ వెళ్తే ఎలాంటి ప్రొసీజర్ ఉంటుందో సేమ్ అలాంటి ప్రొసీజరే ఉంటుంది వీళ్ళకు. మనం end of the day rules and regulations కానీ ఎవ్రీథింగ్ ఆ బ్యాంకులో మనం డైరెక్ట్గా వెళ్ళి లోన్కి వెళ్తే ఎలాంటి ప్రొసీజర్ ఉంటుందో అలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్, అలాంటి ప్రొసీజరే ఉంటుందన్నమాట. ఇంకా చెప్పాలంటే బెస్ట్గా గైడ్ చేస్తారు. ఇప్పుడు కొన్ని బ్యాంక్స్ ఇన్సూరెన్స్ తీసుకోవడం అవసరం లేదని ఆర్బీఐ గైడ్ లైన్స్లో ఉన్న కొన్ని బ్యాంక్స్ ఏంటంటే మనకు ఎక్కువ ఇన్సిస్ట్ చేస్తూ ఉంటాయి. వీళ్ళు ఏంటంటే తీసుకోండి, కానీ దాన్ని కూడా బెటర్ వేలో మనకు అది బడెనవ్వకుండా సేఫ్ అయ్యేలాగా రెండు రకాలుగా బెటర్గా కూడా వీళ్ళు ప్లాన్ చేస్తారు. అంటే బెస్ట్ ఐడియాస్ కూడా మనకి ఇస్తారు. So end of the day నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఎస్ జెనెసిస్ని ఒకటికి 100%, 1000% కూడా ట్రస్ట్ చేయొచ్చు. మన టైం వేస్ట్ అవ్వదు, మన మనీ వేస్ట్ అవ్వదు, మనకు మెంటల్ ప్రెషర్, మెంటల్ టెన్షన్ ఉండదు. చాలా సాఫీగా చాలా ఈజీ వేలో మనకు కావాల్సిన ఫండ్స్ అయితే వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళు మనకి బ్యాంక్స్ నుంచి ఈజీగా ఇప్పిస్తారనమాట. సో ఎవరైనా ఫ్యూచర్లో లోన్కి వెళ్ళాలి అనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్తో వెళ్ళకుండా ఎలాంటి ప్రొఫైల్ అయినా అది, ఇంకొకటి చెప్తున్నా, 50,000 నుంచి మొదలుపెట్టి 100 CR వరకు కూడా వీళ్ళు ఫైల్స్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎలాంటి ఇప్పుడు 15,000 శాలరీ వచ్చే వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే 10 lakhs per month salary వచ్చే వాళ్ళ వరకు, ఈవెన్ బిజినెస్ కూడా చిన్న బిజినెస్ టీ స్టాల్ బిజినెస్ దగ్గర నుంచి మొదలు పెడితే చాలా హై రేంజ్లో కొన్ని క్రోర్స్ టర్న్ ఓవర్ ఉన్న బిజినెస్లు ఫైల్స్ కూడా వీళ్ళు డీల్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎడ్యుకేషన్కి పిల్లలు వెళ్తూ ఉంటారు కదా, అట్లా ఎడ్యుకేషనల్ లోన్స్ కూడా చేస్తూ ఉంటారు. కొన్ని బిజినెస్లకైతే జిఎస్టీ ఉంటేనే బిజినెస్ ఫైల్స్ మూవ్ అవుతాయి, బిజినెస్ లోన్స్ మూవ్ అవుతాయి అంటారు. వీళ్ళు అవన్నీ కూడా చెక్ చేసి మనకు వచ్చే అదర్ ఇన్కమ్ సోర్సెస్ నుంచి కూడా లోన్స్ ఎలా తీసుకురావచ్చు, ఏ బ్యాంక్స్ ఎలాంటి లోన్స్ ఇస్తాయి, ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఆర్బీఐ రెపో రేట్ తగ్గించినప్పుడు మనకు బ్యాంక్స్ చెప్పవు జనరల్లీ. మనమే ఎక్కడో న్యూస్లోనో మన కొలీగో మన ఫ్రెండో అరే ఆర్బీఐ రెపో రేట్ తగ్గింది మీ బ్యాంకులోకి వెళ్ళి అడుగు అంటే తప్ప మనకు ఆ నాలెడ్జ్ ఉండదు. మనకున్న ఈ బిజీ స్కెడ్యూల్లో బిజీ వర్క్లో మనమంతా ఫోకస్ చేయలేము. సో వీళ్ళు ఏంటి అని అంటే మనకి ఆర్బీఐ రెపో రేట్ తగ్గించినప్పుడల్లా వీళ్ళు మనకి ఏ బ్యాంకులో ఇప్పిస్తారో వీళ్ళ దగ్గర మొత్తం మన లిస్ట్ ఉంటుంది కదా, వీళ్ళు మనకైనా కాల్ చేసి రేపు ఇట్లా తగ్గింది మీరు బ్యాంకర్తో మాట్లాడండి అని మనకు గుర్తు చేస్తారు, లేదా వాళ్ళైనా బ్యాంకర్తో మాట్లాడి మనకు అప్డేట్ చేస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్. ఒక 0.15% తగ్గిన ఒక ఇయర్కి ఆల్మోస్ట్ ఆల్ మనం ఒక 50 లక్షల లోన్ తీసుకుంటే నాకు తెలిసిన అంచనా ప్రకారం ఒక 1.5 to 2 lakhs వరకు మనకు రెడ్యూస్ అవుతుంది అనమాట ఈఎంఐ. ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ ఎన్నో కూడా వీళ్ళు టేక్ కేర్ చేస్తారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్క రూపాయి కూడా మీ జోబులోంచి ఖర్చు అవ్వదు. ఒక్క రూపాయి కూడా వీళ్ళు హిడెన్గా కానీ డైరెక్ట్గా కానీ లాగిన్ అయినప్పుడు కానీ ఏ రకంగా కూడా మీ దగ్గర అయితే ఛార్జ్ చేయరు. సో మీకు ఎలాంటి లోన్ రిక్వైర్మెంట్ ఉన్నా ఫస్ట్ ఇంపార్టెంట్ అండ్ ప్రయారిటీ వేలోనైతే మీరు ఎస్ జెనెసిస్ని అయితే కాంటాక్ట్ చేయండి. సో ఈ రోజుకైతే ఇంతే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చిన డిఫరెంట్ డిఫరెంట్ లోన్ యాప్స్ అండి. అసలు ఫోన్ తీస్తే మెసేజ్లలో ఫోన్లలో కూడా వస్తున్న ఒకటే ఒకటి ఏంటంటే ఫండ్స్ నీడ్ ఉన్నాయా, ప్రీ అప్రూవ్డ్ ప్రీ అప్రూవ్డ్ అనేసి చాలా మెసేజెస్ అండ్ చాలా లోన్ యాప్స్ నుంచి వస్తుంటాయి. మనకు ఆ మినిట్ డబ్బులు అవసరం ఉండడంతో మనం ఏం చేస్తాం, టక్కున డిఫరెంట్ డిఫరెంట్ ఒక 4-5 బ్యాంకులు, ఓ దగ్గర 50, ఓ దగ్గర లక్ష, ఓ దగ్గర 5 లక్షలు, డిపెండ్స్ ఆన్ మన నీడ్స్ని బట్టి తీసుకుంటాం. అది ఈఎంఐస్ అన్నీ ఒకటి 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 అన్నీ పైలప్ అయినప్పుడు మనకి ఏమవుతుందంటే ఎండ్ ఆఫ్ the day మనకు వచ్చే శాలరీ ఒక 25,000 ఉంటుంది. 20,000 వరకు మనము ఈ లోన్ యాప్స్కి ఈఎంఐసే కడుతుంటాం. అవి ఓడవవు తీరవు అన్నట్టు అవి నడుస్తూనే ఉంటాయి. సో ఇట్లా కాకుండా బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అని బీటీ కూడా చేస్తారనమాట. వీళ్ళు ఆల్ ఈఎంఐస్ని తీసుకొని ఇప్పుడు ఈ ఈఎంఐస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో కొన్ని ఇంట్రెస్ట్ కొన్ని 16%, 20%, 10, 12 అట్లుంటాయి కదా. వీటన్నింటినీ కూడా మీ ప్రొఫైల్కి తగ్గట్టు చాలా లీస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి అయితే వీళ్ళు బ్యాలెన్స్ కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు. సో ఇలా చాలా చాలా సర్వీసెస్ అయితే ఎస్ జెనెసిస్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఫైనల్గా ఏంటంటే ఎవరికి ఎలాంటి లోన్స్ కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మీరు వాళ్ళు చేసినప్పుడు లిఫ్ట్ చేయకున్నా, తర్వాత వాళ్ళ వర్కింగ్ అవర్స్ కాకపోయి ఉండి ఏదైనా ఇబ్బంది ఉండి లిఫ్ట్ చేయకున్నా వేరే కాల్స్లో ఉన్నా తిరిగి మీకు కాల్ బ్యాక్ చేస్తారు. లేదు మీరు మా డీటెయిల్స్ పెట్టి వదిలేస్తామనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాళ్ళదైతే వెబ్సైట్ ఉంటుంది. మీరు అందులోకి వెళ్ళి మీ డీటెయిల్స్ అన్నీ లాగిన్ చేస్తే వన్స్ వాళ్ళు మళ్ళీ రీచెక్ చేసి వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారనమాట. ఓకేనా? ఎస్ జెనెసిస్ వాళ్ళు లోన్ సర్వీసెసే కాకుండా కొత్తగా ఏంటంటే ప్రాపర్టీస్ మనం సెల్ చేయాలన్నా ప్రాపర్టీస్ కొనాలన్నా కూడా వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ సోషల్ మీడియా హ్యాండిల్స్లో మనకు కావాల్సిన ప్రాపర్టీని సర్చ్ చేసిస్తారు. లేదు అని అంటే త్వరగా మన ప్రాపర్టీ సెల్ అవ్వడానికి వీళ్ళు అంటే అన్ని రకాలుగా వర్క్ చేస్తారనమాట. ఎవరైనా ప్రాపర్టీని త్వరగా సెల్ చేసుకోవాలి అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వీళ్ళనైతే కాంటాక్ట్ చేయొచ్చు. ఇదే కాకుండా వీళ్ళు రీసెంట్గా ట్రావెలింగ్ కూడా స్టార్ట్ చేశారనమాట.
వీళ్ళు ఏమేం సర్వీసెస్ ఇస్తారు, ఏంటి డీటెయిల్స్ అన్నీ మీకు తెలియాలంటే వీళ్ళ పేజ్ని ఫాలో అయ్యి ఒక్కసారి వీళ్ళ Insta and YouTube handles and Facebook ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండిల్స్లో కూడా వీళ్ళన్ని సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా ఈ సర్వీసెస్లో ఏది రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఒకటికి 100%, 1000% ట్రస్ట్ చేసి అయితే వీళ్ళ దగ్గర మీరు ఎలాంటి సర్వీసెస్ అయినా కూడా అసలు ఎలాంటి భయం లేకుండా తీసుకోవచ్చు.